లక్షాధిపతి.
దీన్నే అదృష్టం అంటారు. మూడు వేల ఎకరాల ఎస్టేట్తో లక్షాధికారుల అమ్మాయి దొరకడం సులభమా? నేనే అయితే కళ్ళకు అద్దుకుని కట్టుకునేవాడిని.
కట్టుకోండి.
మిస్టర్ శివరాజ్, నేను ఇక్కడికి వచ్చింది వేరే విషయంగా. ఏమిటో చెప్పుకో.
చెప్పండి.
నా లైన్లో నువ్వు అడ్డుపడకూడదు. ఏ ఏం బ్రదర్, బదులు చెప్పకుండా వచ్చేసావే?
రేపు ఉదయం మాట్లాడుకుందాం, వెళ్ళండి.
నేను తాగి మాట్లాడుతున్నానన్నా? దేవి బాల ఎవరో తెలుసా? పెద్ద సినిమా స్టార్. నా కీప్. కీప్ అంటే అర్థం తెలుసా మరి?
Mister Chandrakumar, please get out.
Keep అంటే అది కాదు, ఉంపుడు కత్తె.
You idiot, పోరా బయటికి. ఇంకొక మాట దేవి బాలి గురించి అన్నావో ప్రాణంతో పోయి ఇక్కడి నుంచి. Be careful.
Good bye.
Kumar, Kumar, అది అయ్యో మెల్లిగా మెల్లిగా.
సిస్టర్, చూసారా సిస్టర్,
అయ్యో ఏమిటయ్యా ఈ రక్తం? ఏమైనా గొడవ జరిగిందా?
అంతా మీకోసం పాటుపడ్డదానికి ఫలితం. ఆ శివరాజుని చంపేస్తాను.
ఏం జరిగిందయ్యా చెప్పవయ్యా.
మీ అమ్మాయి ఊటీకి షూటింగ్కి వచ్చిందా, అడ్డమైన వాళ్ళ వెంట పడ్డానికి వచ్చిందా?
Mister Chandrakumar, this is none of your business.
Sister చూసారా సిస్టర్, చూసారా?
నాకంతా తెలిసే, నీ ఆటలిక సాగనివ్వను. అమ్మా చెప్తున్నా, నాకు నా గురించి తెలుసు. పద్దెనిమిది సంవత్సరాలు దాటాను నేను.
పద్దెనిమిదేళ్ళు దాటితే అమ్మ మాట మన్నించకూడదా? ఆవిడ కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగు అడుగు.
అదలా ఉండనివ్వు కుమార్, ఇప్పుడు నువ్వు బయలుదేరు, రేపు ఉదయం మాట్లాడుకుందాం.
రేపంటూ రోజులు దాటించేయకండి. ఏ ఇవాళ తిథి కుదరలేదా? ఒకటి మాత్రం చెప్తున్నాను వినండి, నీ కూతురు ఆ శివరాజుతో సంబంధం పెట్టుకుందా కుక్కను కాల్చినట్టు కాల్చి పారేస్తా.
ఏమిటి వాగుతున్నావు? చంపేస్తావా?
నేనా? నేను చంపను, కానీ ఆ శ్రీపతి చంపేస్తాడు.
అయ్యో
శ్రీపతి కుమార్తెను శివరాజుకిచ్చి పెళ్లి చేస్తున్నారు. అడ్డుగా దేవిబాల వచ్చిందో క్లోజ్. ఆ శ్రీపతి తుపాకీతో ఇప్పుడు వస్తున్నాడు.
అమ్మాయి, అమ్మాయి, మనకి ఊటీ వద్దు, షూటింగ్ వద్దు, ఇప్పుడే ఊరికి వెళ్ళిపోదాం. సత్యమూర్తి, సత్యమూర్తి,
అమ్మా అమ్మా ఏమిటమ్మా ఇంత అర్ధరాత్రి వాళ్ళు పిలిచారు?
ఇప్పుడే మద్రాస్ వెళ్ళిపోవాలి. ఈ విషయం పూషకు చెప్పుపో.
అమ్మా నువ్వు ఊరుకోమ్మా. సెక్రటరీ, ఇతన్ని బయటికి వెళ్ళగొట్టండి, నేను పోలీసులకు ఫోన్ చేస్తాను.
అయ్యో నువ్వు నోరు మూసుకోవే, అతను వెళ్ళిపోతాడు. పోలీసులకు కానీ ఈ సంగతి తెలిసిందంటే పేపర్లో వేసేస్తారు. ఏమిటయ్యా అలా వణికిపోతున్నావు? తీసుకో, వెళ్ళు బాబు.
సిస్టర్ చెప్పిన విషయాలు
నా జ్ఞాపకం ఉంటుంది. మెల్లగా.
జయమాలిన ఏం మిస్టర్ జయమాలిన, ఈ డ్రెస్ ఏంటి?
నేను పుట్టినప్పుడు ఈ బిడ్డలు కూడా లేవండి.
ఏమయ్యా తీసిపోవాయంటే లొల్లరా వాతావేంటి? మీరు వెళ్ళండి సార్.
నేను చలికి వణుకుతున్నాను, వీడెవడో తాగి వణుకుతున్నాడు.
మెల్లగా మెల్లగా.
సర్లే.
బాబు.
అమ్మయ్యా.
శివరాజ్, నువ్వు నా దగ్గర పనిలోకి వచ్చి ఎన్ని సంవత్సరాలైంది?
ఆరు సంవత్సరాలు పూర్తవుతోంది.
నా గురించి నీ ఉద్దేశం ఏమిటి?
సన్మార్గులు, అభిమానవంతులు.
ఆహా, అభిమానం ఏదో లోకంలో గొప్పది.
Yes sir.
అభిమానానికి సాధ్యమా ఉంది ఏదైనా ఉందా?
No sir.
అయితే ఆ అభిమానం ఎక్కడ ఓడిపోతుందో తెలుసా? నేను చెప్తాను. అభిమానాన్ని చులకనగా తీసుకున్న వాళ్ళ దగ్గర ఆ అభిమానం అపార్థాలు పాలవుతుంది. అపార్థం మాత్రమే కాదు, అది కక్షగా మారుతుంది. శివరాజ్, ఏ అభిమానాన్ని నీకెంతకాలం చూపించానో ఆ చనువుతోనే నేను నిన్నోటి అడుగుతా. కాదు బాబు, అర్థిస్తున్నాను, నా భాను నువ్వు పెళ్లి చేసుకోవాలి.
I'm very sorry sir. అటువంటి అభిప్రాయం మీకుందని నాకు ముందుగానే తెలుసుంటే.
నువ్వు ఇలా ఒక సినిమా నటి వెనకాల తిరుగుతావు నాకు ముందే తెలుసుంటే నేను ముందే చెప్పేవాడిని. శివరాజ్, ఎలాగైనా నువ్వు భానుని పెళ్లి చేసుకోవాలి.
సారీ సార్, ఆమెకు నేను ఎప్పుడో మాటిచ్చాను, ఈనాడు మార్చుకోలేను.
డాడీ, నాన్న అలా నిర్బంధిస్తే ఏం ప్రయోజనం ఉంది? వారి మార్గాన వారిని పోనీయండి.
కాదమ్మా, శివరాజ్ ఏదో భ్రమలో చిక్కుకున్నాడు. అందులోంచి బయటపడితేనే గాని అతడు బాగుపడ్డా. శివరాజ్, నీకు నేను రెండు రోజులు టైం ఇస్తున్నాను. ఫైనల్గా ఉద్దేశం చెప్పు.
లేదు సార్, ఎన్నాళ్ళు టైం ఇచ్చినా నా నిశ్చయం మారదు.
I see, you can go now.
Good bye.
మావులయ్యా ఇలా రా.
వస్తున్నాను సార్.
నేనేం చేస్తానంటే యాంగిల్ సెటప్ చేసి వస్తాను, ఈలోగా డైలాగులు చూడు.
స్క్రిప్ట్ ఏదయ్యా?
చూశాను సార్. అలాగే. ఫార్టీ ఫిఫ్టీ జూమ్ సిక్స్టీ. అయ్యో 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 అయ్యో
డైరెక్టర్ యాంగిల్ సెటప్ చేసి వస్తానన్నాడు. శాల్తీ లేదు, షార్ట్ లేదు.
అయ్యో దొల్లిపోతున్నాను రా. రండిరా బాబు, ఎవరన్నా రక్షించండి రక్షించండి.
అయ్యయ్యో డైరెక్టర్ బాగుంటాడు, పదండి.
అయ్యో అయ్యో రండరా. హిట్ డైరెక్టర్ అంటే అందరూ పరిగెత్తుకొస్తారు, ఫ్లాప్ డైరెక్టర్ అంటే మొహం కూడా చూడరు. రండర్రా. అమ్మా
ఎలా సార్ పడ్డారు?
యాంగిల్ ఫిక్స్ చేస్తూ ఉంటే దొర్లి పడ్డాను.
ఏ సార్, డైరెక్టర్ గారు దెబ్బలు తగిలి చావు బతుకుల్లో ఉన్నారని పేపర్లో వేద్దామా?
ఇంకా ఉన్నారని మాత్రం వేయించు.
ఎక్కడ దెబ్బ?
అదిరింది జబ్బా.
షూటింగ్ క్యాన్సిల్ చేద్దామా?
వద్దురా, వడ్డీకి తెచ్చిన డబ్బులు రా, నీదేం పోయింది.
మెల్లగా సార్, మళ్ళీ పడితే అబ్బా అనాలి.
అమ్మా అమ్మా త్వరగా రెడీ చేయండి, ఎండపోతుంది. అబ్బులు ట్రాక్ లేవై, కెమెరా తీసుకురావా.
తెస్తున్నా సార్.
త్వరగా త్వరగా చేయండి. మావులయ్యా, అదేంటి మావులయ్యా చేతులు పువ్వులు చుట్టుకున్నావు?
అదేమిటంటే దుష్యంతుడు శకుంతల రొమాన్స్ రాస్తున్నాను కదా, న్యాచురల్గా ఉంటుందని చుట్టుకున్నాను.
ఆహా, మరి శోభనం సీన్ న్యాచురల్గా ఉండాలంటే ఏం చేస్తావు?
అది చూపిస్తే సెన్సార్ వాళ్ళు పట్టుకుంటారు సార్.
Good morning sir.
అది నిజమే. Good morning. Hero ఎక్కడ?
అదిగో వస్తున్నారు.
Hello, good morning.
Good morning sir.
కూర్చోండి.
ఏం సార్, దేవి బాల ఇంకా రాలేదా?
ఎప్పుడో ఫోన్ చేశాం సార్, బయలుదేరారని చెప్పారు.
బయలుదేరితే ఎక్కడికి పోయిందయ్యా?
చెప్తాను సార్, వచ్చే ముందు ఒరిజినల్ హీరోతో డ్యూట్ పాట రావద్దు. డైరెక్ట్ సార్, ఓ పని చేయండి, ఆ శివరాజునే హీరోగా పెట్టి పిక్చర్ తీయండి.
నా కడుపు మండిపోతుంది, నోరు మూసుకోవయ్యా. నీతో పగలు గొడవగా ఉంది, రాత్రిళ్ళు గొడవగా ఉంది. నీ ఇద్దరికి పడలేదంటే నన్ను ఏం చేయమంటావయ్యా?
సార్, మీకు ఆ దేవి బాలను కంట్రోల్ చేసే దమ్ము లేదు, మీరే డైరెక్టర్ సార్.
నన్ను ఏం చేయమంటావయ్యా? కావాలంటే కాళ్ళకు మొక్కుతాను, అంతకు మించి నన్ను ఏం చేయమంటావు?
సార్ వదిలేండి, అదిగో దేవి పాలు వస్తుంది.
ఇదిగో వచ్చిందయ్యా, నేను ఎదురు పోయి ఏదో ఒకటి చేసుకోండి, అదే షూట్ చేసి పారేస్తాం.
Touch up.
బోట్ట చెప్పు, ఇప్పుడేగా వచ్చారు, పండి పండి. రేయ్ బేటా కావాలంటే పుచ్చుకొని ఓ మూల కూర్చో. రామ్మ దేవిబాల, ఏమిటి ఈరోజు ఏదో మూడ్లో ఉన్నట్టున్నావు? రాగానే గుడ్ మార్నింగ్ చెప్పేదానికి ఈరోజు అది చెప్పలేదు. నేను ఫ్లాప్ డైరెక్టర్ని, నాకెవరు చెప్తారు గుడ్ మార్నింగ్?
సార్, ఇప్పుడు ఏం చేయబోతున్నావు?
షూటింగ్ ఏనమ్మా చేయబోతాం, లేక వంకాయలు అమ్ముకోవడానికి వచ్చాం.
కరెక్ట్ సార్, షూటింగ్కే వచ్చామని జ్ఞాపకం చేయండి.
నువ్వు జ్ఞాపకం పెట్టుకో. ఏం మావుళ్ళయ్యా, ఎండ ఉండగానే వీళ్ళిద్దరి మీద ఏం సీన్ తీస్తామో ఆలోచించు.
కావ్య నాయకీ నాయకులు అనురాగంతో మైమరిచి నటించే ఘట్టం.
సరిగ్గా రాకపోతే నాకే నష్టం. ఇదిగో మీరు మైమరిచి నటిస్తారో లేదో మీ గొడవలన్నీ మర్చిపోయి నటించండి అంతే. ఏమ్మా డ్యాన్స్ కంపోజింగ్ అయిపోయిందా?
కంపోజ్ పూర్తయి వారం అయింది సార్.
ఏమ్మా నీకు నీరసమేనా?
మరేం చేసేది?
సరే ఊదు, వీజులు ఊదమ్మా, నువ్వు ఊదకపోతే డ్యాన్స్ ఆగిపోతుంది.
ఏమిటి? సరే సరే, సౌండ్ రెడీయా?
మధుమాసమే పులకించలే హృదయాలనే పలికించలే, నా దేవి నాతోనే నాట్యాలు చేసి నవ్వించవచ్చిందిలే. నా దేవి నాతోనే నాట్యాలు చేసి నవ్వించవచ్చిందిలే. మధుమాసమే పులకించలే హృదయాలనే పలికించలే, నా దేవి నాతోనే నాట్యాలు చేసి నవ్వించవచ్చిందిలే. కన్నే అందాలు జల్లేను వయసు ముత్యాలను, కోటి రాగాలు కవ్వించే కొంటె మోహాలను. కన్నే అందాలు జల్లేను వయసు ముత్యాలను, కోటి రాగాలు కవ్వించే కొంటె మోహాలను. నాదం గీతం ఏకం అయితే అంతా ఉల్లాసమే, నాదం గీతం ఏకం అయితే అంతా ఉల్లాసమే. మధుమాసమే పులకించలే హృదయాలనే పలికించలే, నా దేవి నాతోనే నాట్యాలు చేసి నవ్వించవచ్చిందిలే.
మధురమైనట్టి భావాలు మనసు నూరించెను, మౌన గీతాలు నాలోన మరులు చిందించెను. మధురమైనట్టి భావాలు మనసు నూరించెను, మౌన గీతాలు నాలోన మరులు చిందించెను. నిన్ను నన్ను ఒకటిగా చేసి బ్రతుకు పండించెను, నిన్ను నన్ను ఒకటిగా చేసి బ్రతుకు పండించెను. మధుమాసమే పులకించలే హృదయాలనే పలికించలే, నా దేవి నాతోనే నాట్యాలు చేసి నవ్వించవచ్చిందిలే. నా దేవి నాతోనే నాట్యాలు చేసి నవ్వించవచ్చిందిలే.
అంతే సార్, పాట పూర్తయింది.
అప్పుడే ఏమైంది? శుభం సిందియద్దు అమ్మాయ్యా.
దేవిబాల, నేను నీకు ఆనాడు అడ్వైస్ చేశాను, కానీ నా మాట ఖాతరు చేయలేదు. దేవిబాల, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆ శ్రీపతి గురించి నీకు తెలియదు. అతని పేరు చెప్తే ఈ ఊటీలో పిట్టలు కూడా నీళ్లు తాగవు.
ఇలాంటి బెదిరింపులు నా దగ్గర సాగు. అన్నిటికీ భయపడ్డానికి నేనేం పిరికిదాన్ని కాదు.
నీకు దురహంకారం ఎక్కువైపోయింది.
నువ్వెలా అనుకున్నా సరే మిస్టర్ చంద్రకుమార్, ఇంకోసారి నువ్వు ఈ విషయం మాట్లాడావంటే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను.
ఎక్కడికి పోతావు? నువ్వు పంజరంలో చిలకవు, వలలో పడ్డ లేడివి. పలకచ్చు కులకచ్చు, కానీ తప్పించుకుపోలేవు.
సముద్రాన్ని బంధించాలని ప్రయత్నించడం వృధా.
దేవిబాల, నిన్ను ఆఖరిసారిగా హెచ్చరిస్తున్నాను, మంచిగా నీ మనసు మార్చుకో. లేదంటే
ఏం చేస్తావు?
నా పగెలాంటిదో నీకు తెలియదు. నాకు చిక్కని సుఖాన్ని ఇంకొకరు అనుభవించకూడదు. నీ మొహం మీద యాసిడ్ నేనే పోస్తాను.
డ్రైవర్, బండితి.
అమ్మా లొకేషన్ చేంజ్ అమ్మా.
షూటింగ్ క్యాన్సిల్, నేను గెస్ట్ హౌస్కి పోతున్నా.
అలాగే అమ్మా.
డ్రైవర్, కొంచెం కారాపు. శివరాజ్,
ఏం దేవిబాల, షూటింగ్ ప్యాకప్ అయిందా?
లేదు, ఆ చంద్రకుమార్తో నాకు తలనొప్పి అయిపోయింది.
ఏమైందిట?
పదండి, గెస్ట్ హౌస్లో చెప్తాను.
లేదు దేవిబాల, నేను ఒక పెద్ద తప్పు చేశాను.
ఏమిటది?
అకస్మాత్తుగా నీ జీవితంలో అడుగుపెట్టి నీకెంతో కష్టం కలిగించాను. నేను ఈ ఊరు వదిలిపోదాం అనుకుంటున్నాను.
నోనో, దయచేసి అంత పని మాత్రం చేయకండి. నేను అది సహించి బతకలేను. పదండి, గెస్ట్ హౌస్కి పోదాం, దీనికి పరిష్కారం చూద్దాం.
No, sorry.
పదండి, నా కోసం ప్లీజ్ పదండి, రండి.